ఆంధ్ర ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పేదవారు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన 2,50,000 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చాడో తెలియదు. ఒక్క పేదవాడికి కానీ అక్క చెల్లెమ్మలకు కానీ ఒక్క రూపాయి వాళ్ళ అకౌంట్లో వేసిన దాఖలు లేవు. తెచ్చిన 2,50,000 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చాడో తెలియదు, ఏం చేశాడో తెలియదు. జగన్ గారు తెచ్చిన 2,50,000 కోట్ల రూపాయలు అప్పులు ప్రతి పేదవాడికి, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, అక్క చెల్లెమ్మలకు, రైతులకు వారి వారి అకౌంట్లలో డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా వారి అకౌంట్లకు జమ చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పులు ఏమయ్యాయి? ఎవరికి ఇచ్చాడు? ఎవరు పంచుకున్నారు? ఎవరికి పంచిపెట్టాడు? ఆలోచించి ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పే గారడీ మాటలు నమ్మి మోసపోకండి. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే మీ నెత్తిన మీరే దుమ్ము పూసుకున్నట్టు. ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి లేదు. కనుక ఆలోచించి ఓటు వేయండి.